అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఈ వీడియోలో హోటల్ స్టైల్లో పాలక్ పనీర్ ఎలా చేస్తారో చూపిస్తానండి. ముందుగా శుభ్రంగా కడుక్కున్న పాలకూరని ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. దాన్ని మళ్ళీ స్ట్రైనర్లో తీసేసుకొని ఆకంతా తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఆ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పాలకూర ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో అంటే అది కొంచెం చల్లారినాక చేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత చల్లారినాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక బాణలి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలండి. బాగా సన్నగా తరుక్కోవాలండి పాలకూరలో, ఎందుకంటే మళ్ళీ పలుకులు పలుకులుగా రాకూడదు. సన్నగా తరుక్కొని బాగా వేగే వరకు ఉంచుకోవాలండి. ఆనియన్ వేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లో ఏమంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనుకోండి, కొంచెము కసూరి మేతి ఉంటుంది కదా, దాన్ని బాగా నలిపి దాంట్లో వేసుకోవాలండి. అది చాలా మంచి స్మెల్ అండ్ టేస్ట్ని ఇస్తుందన్నమాట. సో ఆనియన్, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి వేసి బాగా వేగిన తర్వాత మనము మెత్తగా రుబ్బుకున్న పాలకూరని ఆ ఆనియన్ మిశ్రమంలోకి వేసేసి బాగా వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మీకు ఎంత కన్సిస్టెన్సీగా కావాలనుకుంటారో అంత వాటర్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు కుక్ అయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి ఒక 2 స్పూన్లు, ఎక్కువ ఉంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు, తక్కువ ఉంటే 1 స్పూన్ వేసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ ధనియాల పొడి వేసిన తర్వాత గరం మసాలా ఒక ముప్పావు స్పూన్ వేసుకోండి, లేదా హాఫ్ స్పూన్ వేసుకోండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఒక ముప్పావు స్పూను లేదా ఒక నాకు చాలా చాలా స్మాల్ స్పూన్ అండి అది. సో ఒక ముప్పావు స్పూన్ వేసుకోండి గరం మసాలా సరిపోతుంది. తర్వాత వేయించి పొడి కొట్టుకున్న జీలకర్ర పొడిని ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా అన్నిటినీ కలిపేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం కానీ 1 స్పూన్ కారం కానీ మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకు మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఆల్రెడీ పాలకూర బాగా ఉడికిపోయింది కదా, సో అట్లా ఉడికించుకోండి. ఎందుకంటే బాగా పాలకూర వాసన అంతా పోతుంది కాబట్టి. తర్వాత కొద్దిగా బటర్ తీసుకొని ఆ బటర్ని వేసేసేయండి ఆ పాలకూరలో. చూడండి, ఇప్పుడు ఆనియన్ కానీ ఏది కూడా మనకు కనిపించట్లేదు, జస్ట్ అంతా పాలకూర గ్రేవీగానే కనిపిస్తుంది అనమాట. మొత్తం తినడానికి కూడా బాగుంటుంది. ఆ బటర్ బాగా కరిగింది, అది కొంచెం కుక్ అయింది అనేటప్పుడు పన్నీర్ ముక్కల్ని దాంట్లో వేసేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు స్టవ్ మీద పెట్టేసి దించేయచ్చు అనమాట. అంతేనండి, సింపుల్గా ఇది పూరీల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది, నాన్లోకి బాగుంటుంది. ఒకవేళ మీరు రైస్ ఇది కొంచెం కూర మిగిలిందంటే దాంట్లోకి రైస్ వేసేసి పన్నీర్ పాలక్ రైస్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. క్యారీర్ కూడా తీసుకెళ్ళచ్చు, ఆఫీసులకు కానీ స్కూళ్ళకి కానీ తీసుకెళ్ళచ్చు. చూసారు కదా, ఇట్లా ఆయిల్ కొంచెం ఊజింగ్ అయ్యేంత వరకు పెట్టేసేసి దించేసుకోవటమే అనమాట. మీరు ఇంట్లో చేసుకొని తినండి. హోటల్లో కంటే కూడా మనం ఇంట్లోదే చేసుకోవడం చాలా బాగుంది అని అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you అండి. Thank you for watching అండి. నమస్తే.